రాష్ట్రంలో నిరుద్యోగ భృతికి సంబంధించి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సమయం అయితే సిద్ధం చేస్తూ ఉంది కదా, అంటే సిద్ధం అయితే అవుతుంది కదా. దీంట్లో భాగంగా మనకి అసలు ఈ నిరుద్యోగ భృతి అనేది ఎవరికి ఇస్తారు అనేది అయితే చాలామందికి సందేహాలు అయితే ఉన్నాయన్నమాట. అసలు నిరుద్యోగ భృతి అనేది నిరుద్యోగులందరికీ ఇస్తారా, లేదంటే అందులో కొంతమందికి మాత్రమే ఇస్తారా అనేది అయితే ప్రజెంట్ ప్రతి ఒక్కరికి కూడా సందేహాలు అయితే ఉన్నాయి. ఆ సందేహాలకు సంబంధించి క్లియర్ చేసేందుకు ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ముందుగా ఒక లైక్ అయితే చేసేయండి. సో ముందుగా మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఎప్పుడు కూడా 25 నుంచి 30 లక్షల వరకు కూడా నిరుద్యోగులు అయితే ఉంటారన్నమాట మన ఆంధ్రప్రదేశ్లోని. సో ప్రజెంట్ కూడా అంతమంది అయితే ఉన్నారు. వీరందరూ కూడా నిరుద్యోగులుగానే ఉన్నారు. అయితే గతంలో చూసుకున్నట్లయితే 2014-19 నుంచి సంబంధించి చూసుకుంటే అప్పుడు 18 సంవత్సరాలు నిండిన వారి నుంచి 35 సంవత్సరాల వరకు కూడా నిరుద్యోగులుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే డిక్లేర్ చేయడం అయితే జరిగిందనమాట. అంటే 35 సంవత్సరాల వరకు కూడా కట్ ఆఫ్ డేట్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు కూడా అదే ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతారని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఏదైతే నిరుద్యోగ భృతి 1000 రూపాయలు అయితే ఇచ్చారో అప్పుడు 35 సంవత్సరాల వరకే కూడా తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు నిరుద్యోగ భృతికి కూడా కేవలం 35 సంవత్సరాల వరకే తీసుకుంటారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అయితే దాదాపు 45 సంవత్సరాల వరకు కూడా చాలామంది నిరుద్యోగుల కింద ఉన్నారు. ఎందుకంటే ఇటీవల డిఎస్సి రాసినప్పుడు కూడా చాలామంది అయితే ఆ వయసు వారు అయితే ఉన్నారు. చాలామంది నిరుద్యోగుల కింద ఉన్నారు. అంటే సక్రమాన అంటే పని చేసుకున్న చిన్న చిన్న పనులు చేసినప్పటికీ పూర్తిగా ఉద్యోగం అయితే చేయలేని పరిస్థితులు అందరూ కూడా నిరుద్యోగుల కిందనే భావిస్తూ ఉంటారన్నమాట. సో అటువంటి వారు అయితే దానికి చాలామంది అయితే ఉన్నారు. కానీ కేవలం 35 సంవత్సరాల వరకు ఉన్న వారికి మాత్రమే ఈ నిరుద్యోగ భృతి అయితే ప్రభుత్వం అయితే ఇస్తుందని చెప్పేసి క్లియర్గా అయితే తెలుస్తుంది. దీన్ని బట్టి చెక్ చేసుకుంటే దాదాపు ఒక 10 లక్షల లోపే, ఒక 10 లక్షల లోపు మందే ఈ నిరుద్యోగ భృతికి అయితే ఎలిజిబుల్ అయితే అవుతారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఆగస్ట్ తర్వాత దీనికి సంబంధించిన లిస్టులు అయితే ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించబోతుంది. అసలు నిరుద్యోగులకు సంబంధించి ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఒక్కొక్కరికి నెలకు 3000 రూపాయల చొప్పున ఇస్తామనేది అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేయబోతోంది అనమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. అసలు నిరుద్యోగ భృతికి ఎవరు అర్హులు అనే దానికి సంబంధించి సమాధానం అన్నమాట ఇది. ఇదనమాట ప్రజెంట్ తాజా సమాచారం నిరుద్యోగ భృతికి సంబంధించి. సో ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.